అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం యువరాణి మౌనవ్రతం అనే కథ గురించి తెలుసుకుందాం. కోసల దేశపు యువరాణి మయూరీదేవికి యుక్త వయసు వచ్చింది. కుమార్తెకు వివాహం చేయాలని సంకల్పించాడు మహారాజు. కానీ మయూరీదేవి తన తండ్రికి చిత్రమైన కోరిక కోరింది. ఆ రోజు నుంచి తాను మౌనవ్రతం చేపడతానని, తన మౌనవ్రతాన్ని ఎవరు భంగం చేస్తాడో ఆ వ్యక్తినే తను వివాహం చేసుకుంటానని చెప్పింది. ఎందరో యువకులు వచ్చి యువరాణి మౌనవ్రతాన్ని భంగపరచాలని ప్రయత్నించారు. వారిలో ఎందరో అందగాళ్ళు, వీరులు, శూరులు ఉన్నారు. అయినా ఎవరూ ఆమెను మౌనవ్రతం ఛేదించలేకపోయారు. రోజులు గడిచిపోతూ ఉన్నాయి. ఇక తాను తన కుమార్తెకు వివాహం చేయలేనేమోనని దిగులు పట్టుకుంది మహారాజుకు. ఒకరోజు సభ జరుగుతుండగా ఒక యువకుడు వచ్చాడు. అతడి ముఖం తేజోమయంగా ఉంది. కానీ అతడు ధరించిన వస్త్రాలు మాత్రం పేదవాడిలా తెలుపుతున్నాయి. అతడు మహారాజు దగ్గరకు వచ్చి నమస్కరించి, మహారాజా, యువరాణి గారు కొంతకాలం కిందట నన్ను వివాహం చేసుకున్నారు. కానీ నేను నిరుపేదను కావడంతో ఆ విషయం మీకు చెప్పలేక ఇలా మౌనవ్రతం అంటూ కాలం గడుపుతున్నారు అన్నాడు. వెంటనే మయూరీదేవి లేచి, అంతా అబద్ధం, ఇతను ఎవరో నాకు తెలియదు అంటూ గట్టిగా అరిచింది. అతడు చిన్న చిరునవ్వు నవ్వి, అవును, నేనెవరో మీకు తెలియదు. నేను అవంతి దేశపు యువరాజు వివేకవర్ధుణ్ణి. మీ మౌనవ్రతాన్ని భంగం చేయడానికే అబద్ధం చెప్పానంటూ మారువేషం తొలగించి వివేకవర్ధుడు చిరునవ్వు నవ్వాడు. మహారాజు మెచ్చి ఆమె కుమార్తెనిచ్చి అంగరంగ వైభవంగా ఆ ఇద్దరి జంట ఒక్క వివాహాన్ని జరిపి ఆ రాజ్యమంతా ఆనందంతో వెలిగిపోయింది.